అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే talliki vandanam పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ కూడా తేదీ అనేది పొడిగిస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి talliki vandanam పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో వారంతా కూడా ఎవరిని అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళ పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉంటే అటువంటి వాళ్ళందరికీ కూడా మనకు talliki vandanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 45,000, ఇలా ఎంతమంది పిల్లలుంటే అన్ని 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి talliki vandanam పథకాన్ని ఈ నెల 27 నుంచి విడుదల చేస్తామని చెప్పి గతంలో ప్రకటించినా కూడా ఇంకా మనకు అంటే అర్హుల జాబితా తయారు చేయమని చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితా మనకు రెడీ చేయడానికి మరికొంత సమయం పడుతుంది. దాంతోపాటుగా అప్లై చేసుకోవాలి కాబట్టి మరికొంత సమయం కావాలి. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే మరి స్కూళ్ళు తెరిచిన తర్వాత అంటే జూన్ 12వ తారీఖున తిరిగి స్కూళ్ళు కూడా ఓపెన్ అవుతాయి. మరి జూన్ 12వ తారీఖున యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు cm Chandrababu Naidu గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. మరి talliki vandanam పథకం ద్వారా కొత్తగా అంటే లిస్టులో మీ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. అలాగే లిస్ట్ నుంచి వీరి పేర్లన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారు. మరి ఎవరిని తొలగిస్తారు ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పథకం ఇది. పిల్లలు బాగా చదువుకోవడానికి తల్లిదండ్రులు ప్రభుత్వ కానీ ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవడానికి ఈ యొక్క డబ్బులు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆ యొక్క విద్యార్థి కిట్ కూడా అందించడం జరుగుతుంది. 6 రకాల వస్తువులను విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయబోతుంది. గతంలో ఇచ్చినటువంటి దానికంటే ఇక్కడ మెరుగ్గా ఇస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తానికి talliki vandanam పథకానికి సంబంధించి లిస్టులో ఎవరి పేర్లు వస్తాయి, లిస్టులో ఎవరి పేర్లు రావు, అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైపోయారు. ఇక అధికారులందరినీ కూడా సిద్ధం చేశారు. మీరు వెంటనే కూడా రెడీగా ఉండండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమై చేసిందనమాట. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసి ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా, ప్రతి మహిళకు కూడా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలను అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మరి ఈ నెలలోనే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల మనకు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా వాయిదా వేసి వచ్చే నెల 12వ తారీఖున, అంటే జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండొచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ యొక్క తల్లులకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది మహిళలకు. ఎందుకంటే మహిళలకు చాలా ఉపయోగపడేటువంటి పథకం ఇది. గతంలో మనకు ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారని, లేకపోతే ఒక పిల్లాడికే ఇస్తారని చెప్పి ఇట్లా చాలా వచ్చినా కూడా మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు వాటిపైన అయితే క్లారిటీ అయితే ఇస్తూ వచ్చింది. మరి ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామో, మనకు ఏ స్కూల్లో చదువుతున్నా కూడా ఇస్తామని చెప్పి గతంలో మనకు క్లారిటీ అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ మనకు 20 తారీఖులోపు అర్హుల జాబితా సిద్ధం చేయాలని చెప్పి అధికారులను cm Chandra Babu నాయుడు గారు ఆదేశించడం జరిగింది. మనకు గతంలో చూసుకుంటే మనకు అంటే గత విద్యా సంవత్సరంలో 81 లక్షల మంది వరకు కూడా చదువుకున్నారు విద్యార్థులందరూ కూడా ఆ స్కూళ్ళల్లో మనకు నమోదయ్యారు. మరి ఇక్కడ 60 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ఇటీవల మనకు ప్రకటించింది. గత వీడియోలో కూడా చెప్పాను. మరి 60 లక్షల మందిలో కూడా మనకు అర్హతను బట్టి ఇక్కడ వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. మరి ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. మరి ఇక్కడ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఎంతవరకు తగ్గితే కూడా అంతవరకు ప్రభుత్వం పైన భారం పడకుండా ఉంటుంది. దీన్ని బట్టి ప్రభుత్వం ఏంటంటే చాలా క్లారిటీగా ఖచ్చితమైనటువంటి రూల్స్ను అమలు చేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని మీరు పొందాలి అంటే ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ముఖ్యంగా మీ పిల్లలు 75% ప్రజెంట్ అనేది ఉండాలి. మీ పిల్లలు స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళుంటే 75% ప్రజెంట్ అనేది ఉండాలి. ఈ 75% హాజరు కనుక ఉంటేనే మీ పిల్లలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి 75% హాజరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి మీకు మీ పిల్లలకు. ఖచ్చితంగా మీ పిల్లలు 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉంటే కనుక ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా మీ పిల్లల దగ్గర చేయించి ఉండాలి. అంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫింగర్స్ అప్డేట్ చేయించుకుని తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ talliki vandanam పథకం అయితే వర్తిస్తుందన్నమాట. మొత్తానికి జూన్ 12 నుంచి అంటే స్కూళ్ళు తెరిచిన తర్వాతే ఈ talliki vandanam పథకాన్ని అమలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి 20 తారీఖు లోపు ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. మరి 20 తారీఖు లోపు ఈ జాబితా వచ్చిన వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి ముందుగా. మరి లిస్టులో పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో కనుక పేరు లేకపోతే మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లిస్టులో పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోండి. మరి లిస్టులో పేర్లు ఏ విధంగా ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేస్తున్నారని చూస్తే ముఖ్యంగా మీ పిల్లలకు 70% హాజరుండి మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కు NPCI link, National Payments Corporation of India అనమాట. మరి ఒక ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఎన్పిసిఐ లింకు అవ్వనటువంటి వారి జాబితా, మహిళల జాబితా అనేది ఇక్కడ రెడీగా ఉంచడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ అవ్వని జాబితాలో కనుక మీ పేరుంటే మీకు యొక్క talliki vandanam పథకం రాదనమాట. మరి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది కాబట్టి లిస్ట్ అనేది మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి, ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని మీరు పొందడానికి నేరుగా మీరు ఏం చేస్తారంటే సచివాలయానికి వెళ్ళండి. అక్కడ ఎన్పిసిఐ జాబితాలో మీ యొక్క పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేకుంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ జాబితాలో ఉంటే మీరు వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. లేదు ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే వేరే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, కొత్త బ్యాంక్ అకౌంట్, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా చేసుకుంటే మీకు డబ్బులు చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. ప్రభుత్వం అయితే దీనిపైన చాలా క్లారిటీ అయితే ఉంది. ఇక్కడ ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అవకాశం కల్పించి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా మహిళలు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి talliki vandanam పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు ఈ రూల్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, bank account, NPCI link, eKYC ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. మరి 20 తారీఖు పైన లిస్ట్ కనుక వచ్చేస్తే అందులో మళ్ళీ కూడా మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించుకుంటారు, ఈకేవైసీ అనమాట. మరి ఈకేవైసీ వేయించుకుని తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జూన్ 12వ తారీఖున cm Chandra Babu Naidu గారు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతారనమాట. మరి ఈ విధంగా మనకు ఆ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా 6 వస్తువులతో కూడినటువంటి ఒక కిట్ అయితే పంపిణీ చేయబోతున్నారు. గతంలో మనకు జగనన్న విద్యా కానుక ఉండేది. మరి జగనన్న విద్యా కానుక స్థానంలో సర్వేపల్లి విద్యార్థి మిత్ర కిట్ అని తీసుకురావడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా మన కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇందులో మనకు స్కూల్ బ్యాగు, 2 జతల యూనిఫాము, అలాగే మనకు బెల్టు, టై, షూసు, సాక్సులు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకు ఒక కిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. అలాగే స్కూల్లో చదివేటువంటి పిల్లలకు టెక్స్ట్ బుక్స్ కానీ, అలాగే మనకు నోట్బుక్స్ కానీ ఇవన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లులకు 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పథకం వేస్తే ఇక్కడ మిగిలినటువంటి వారికి ఈ యొక్క కిట్ పిల్లలందరికీ కూడా ఒక కిట్ అయితే పంపిణీ చేస్తారు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తల్లికి వందనం పథకం ద్వారా జూన్ 12 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయింది. కాబట్టి రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.